Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. Welcome back to my channel start my recipe. ఈరోజు నేను క్యారెట్ హల్వా చేసుకోబోతున్నాను. క్యారెట్ హల్వాకు ఏమేమి కావాలో చూసేద్దామా? క్యారెట్ హల్వాకు క్యారెట్, పాలు, చక్కెర, నెయ్యి, జీడిపప్పు, ఎండు ద్రాక్ష. క్యారెట్ అయితే బాగా కడుక్కున్నాను. కొబ్బరి కొబ్బరి క్యారెట్ ఏమైనా తురుముకోవచ్చు. తురుముని దీంతో మనము తురుముకుందాము ఇలాగా. దీనికైతే మూడు రకాలు ఉన్నాయి చూడండి. ఇది పెద్దగా వస్తుంది, లావుగా పడుతుంది. ఇది మరి చిన్నగా నైస్గా వస్తుంది. ఇది మీడియం సైజు, ఇటు సైడ్ ఉండేది. మరి లావుగా కాకుండా మరి సన్నగా కాకుండా మీడియం సైజు వచ్చింది చూడండి. ఇలా ఉన్న క్యారెట్లన్నీ తురిమేసుకుందాము. చూడండి, క్యారెట్ అంతా ఇలా తురుముకోవాలి. నేనైతే తురుముకున్నాను.
క్యారెట్ హల్వాకు పాలు అయితే వేడి చేసుకుంటున్నాను చూడండి, బాగా మరుగుతున్నాయి. చిక్కబడేదాకా పాలు మరగనిద్దాము.
క్యారెట్ హల్వాకు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఇందులో క్యారెట్ వేద్దాము. క్యారెట్ వేసుకున్నాం కదా, వేయించుకుందాము రెండు నిమిషాలు. వేయించాము కదా, మూత పెట్టి కొద్దిసేపు ఉడకనిద్దాము. క్యారెట్ ఫ్రై అయిందేమో కొద్దిగా చూద్దామా. చూడండి, బాగా డ్రైగా అయిపోయింది, నీరంతా నీరిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో పాలు బాగా మరగనిచ్చాము కదా, బాగా చిక్కబడ్డాయి, ఇందులో వేసుకుందాము.
ఇందులో తగినంత షుగరు బాగా కలుపుకుందాం. ఇప్పుడు పాలు, చక్కెర, క్యారెట్ కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఈ పాలు అనేది తేమ అనేది ఇంకిపోయేదాకా ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. క్యారెట్ హల్వా బాగా దగ్గర పడిపోయింది, నీళ్ళే లేవు చూడండి. క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పక్కన పెట్టుకుందాం. ఇది మనం ఇదే స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ ఎక్కనే ప్యాన్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఇందులోనే మనము జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేయించుకుందాము. బాగా జీడిపప్పు కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. చూడండి, బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. క్యారెట్ హల్వా ఇక్కడ పెట్టుకున్నాం కదమ్మా. ఇప్పుడు ఇది ఇందులో వేసేద్దాము. క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసుకుందాము. చాలా ఈజీగా ఇంట్లో ఐదు నిమిషాల్లో చేసుకుంటే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా టేస్ట్గా కానుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఈజీగా చేసుకునే రెసిపీ. అలాగే ఈ క్యారెట్ హల్వా మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి తప్పకుండా.